హలో అండి, ఈరోజు నేను బజ్జీ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం మరి. ముందుగా ఈ కర్రీ కోసం బజ్జీ పిండిని నానబెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండి తీసుకొని ఒక స్పూన్ మిర్చి పౌడర్, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోనే కొత్తిమీర, కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా వాము వేసుకొని వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది బజ్జీ పిండిలా కాకుండా గట్టిగా తడుపుకోవాలి. గట్టిగా తడుపుకున్నట్లయితే మనం కర్రీలో బజ్జీలు వేసినప్పుడు తొందరగా విరిగిపోకుండా ఉంటాయి. ఇలా తడిపి పెట్టుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత కప్పులోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, నాలుగు స్పూన్ల నువ్వులు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. లైట్గా వేగిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అందులోనే పది జీడిపప్పులు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు, నాలుగు స్పూన్ల మిర్చి పౌడర్, రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి అందులోనే ముందుగా వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చిన్న చిన్న బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఐదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి.
ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాని వేయించుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ టైంలో వాటర్ వేసుకోవాలి.
ఇందులో నేను మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకున్నాను. బజ్జీలు వేసుకున్న తర్వాత వాటర్ అనేది బజ్జీలు పీల్చుకుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ గ్రేవీని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బజ్జీలు ఇందులో వేసుకోవాలి. లైట్గా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికిస్తే బజ్జీ విరిగిపోతుంది.
తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.